BH fast news కి స్వాగతం. సంగారెడ్డి కొత్త బస్టాండ్ వద్ద హోటల్ న్యూ అర్మాన్ ప్యారడైజ్ ను ప్రారంభించిన టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, యాజమాన్యులు పాషా, అర్మాన్, జగ్గారెడ్డిని ఘన స్వాగతం పలుకుతూ పూలదండతో సన్మానించడం జరిగింది. యజమాన్యం పాషా మాట్లాడుతూ, మా వద్ద అన్ని రకాల వేజ్ మరియు నాన్ వెజ్, చికెన్ మసాలా, చికెన్ బిర్యానీ, దంకా చికెన్, మటన్ బిర్యానీ, మటన్ మసాలా, అరబియన్ మంది, టిఫిన్స్ లాల్లో ఇడ్లీ వాడ, దోష, ఉత్తప్ప లభించునని అన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంత కిషన్, కూన సంతోష్ కుమార్, కిరణ్ గౌడ్, హఫెజ్ షేక్ షఫీ, ముహమ్మద్ షాహీన్, ఖుతుబ్ ఉద్దీన్, అమీర్ బేగ్, ముహమ్మద్ రషీద్ తదితరులు పాల్గొన్నారు.
ఇక
Good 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 okay.
ఈ మిల్లు పైన మంది కూడా ఉన్నది, పైన కూడా ఫుల్ ఉంది మొత్తము.
अच्छा
నెక్స్ట్ మంది స్టార్ట్ చేద్దామని.
अच्छा, आप गुड गुड अच्छे से ना, very good. Tiffin centre and
tiffin and
మీరంతా
బేకరీ ఐటమ్, ఇక రైతు బజార్, రైతు
पकाने वाले कहाँ से? कलकत्ता से। पान किलो, पान किलो, सादा पान किलो मारो, फैमिली के साथ मारो दोनों यहाँ। ओनर सामने आपका बेटा कहाँ है? इधर तुम भी आओ, इधर आओ।
Hotel opening new new Arman Paradise hotel వచ్చిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ బిర్యానీ టిఫిన్ సెంటర్ మరియు పప్పు అన్నము, బిర్యానీ, మటన్ మటన్ చికెన్ మండి రేపటి నుంచి ఉంటుంది. అందరూ వచ్చి రావ రావచ్చని కోరుకుంటున్నాను. మా మా జగ్గారెడ్డి గారికి వచ్చినందుకు ధన్యవాదాలు.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆ సంగారెడ్డి में न्यू पैराडाइज अरमान पैराडाइज होटल इनाग्रेशन हुई।
ఒక చక్కటి తెలుగు పాట పాడి ఆపిస్తున్నారు గారు
इसमें साबिका एम एल ए जयप्रकाश रेड्डी साहब आए हैं।
విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ మా వారి లోకల్ ఛానల్స్ రిపోర్టర్స్, సీనియర్ రిపోర్టర్స్ అండి, నమస్తే తెలంగాణ, వెలుగు, సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి అండ్ లోకల్ ఛానల్స్ వారు కూడా ఉన్నారండి.
फिर हमारे प्रोपरेटर जो है पाशा साहब, मोहम्मद पाशा साहब, चित्तापुर के वतनी हैं। संगारेड्डी में बेस्ट फूड बेस्ट फूड देना बोल के फिर अरमान पैराडाइज होटल के नाम से जो रैतू बाजार के बाजू है, సంగారెడ్డి ప్రజలకు మళ్ళీ మంచి భోజనాలు, టిఫిన్ సెంటరు, మటన్ చికెన్ బిర్యానీ రేపటి నుంచి మళ్ళీ కా- కార్యక్రమం జరుగుతుంది.
వారు ప్రతి ఒక్కరికి పేరు పేరున అని యాంకర్ రేడియో టీవీ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి ఇక్కడ ఇచ్చేసారు సంగారెడ్డిలో. మా ప్రమోటర్ మొహమ్మద్ పాషా గారి తరఫున, వారి ముద్దుల కుమారుడు మొహమ్మద్ అర్మాన్ తరఫున వారికి స్వాగతం సుస్వాగతం.
కాబట్టి సంగారెడ్డిలో బెస్ట్ టిఫిన్ సెంటర్ మరియు భోజనాలు ఏర్పాటు ఉంటుంది.
మరి జగ్గారెడ్డి గారు వారు చేసిన
దానికి ఓనర్ మన పాషా గారు ఉన్నారు, సింగిల్ ఓనర్గా. మరి అందరికీ ప్రజలకు మళ్ళీ ఇక్కడ వచ్చేసిన అందరికీ వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఇలాంటి ఒక చక్కటి పాట విందాము. గౌరీ గౌరీ అదే పాటలో పాడండి.